చూసావన్నాయి మౌనికి ఎంత పొగరు నాన్న మనకి ఇచ్చిన ఆస్తిలో వాళ్ళకే సమాన భాగం ఉందని కోర్టు రోజు పంపించింది ఆడదానికి ఆస్తిలో భాగం అడిగే హక్కు ఎక్కడిదే హక్కు ఇక్కడిదని కొంపలో కాదు అర్చేది గట్టి ప్లేడని పెట్టి రేపు కోర్టులో అరిచించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా నేనున్నాను ఎవరు అన్నారు ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోవడం మూలంగానే సమాజం హీనంగా చూస్తోందని ప్రభుత్వం ఎన్నో చట్టాలు చేసింది ఎవరు అన్నారు పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం వరకు ఉమ్మడి కుటుంబంలోని ఆస్తిపై స్త్రీలకు ఎటువంటి హక్కు లేదు కానీ హిందూ ఉమెన్స్ రైట్ టు ప్రాపర్టీస్ యాక్ట్ ఆఫ్ నైన్టీన్ ప్రకారం పూర్వీకుల ఆస్తిపై మగవారితో పాటు ఆడవాళ్ళకు కూడా ఆస్తిపై హక్కు వచ్చింది కానీ ఆ హక్కు ఆస్తిని అనుభవించడానికే తప్ప అమ్మటానికి కానీ ఇతరత్రా ఉపయోగించుకోవడానికి కానీ వీల్లేదు హిందూ సక్సెషన్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొన్ని సవరణలు చేశారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో యాక్ట్ పదమూడు ప్రకారం మరికొన్ని సవరణలు చేశారు అందువల్లే స్త్రీలకు పురుషులతో పాటు ఆస్తిలో సమానమైన హక్కు సమిష్టి కుటుంబ ఆస్తిలో భాగవడికే హక్కు వచ్చింది నా క్లయింట్ ఆకుతోనే కోర్టుకు వచ్చింది యువరానర్ ఇలా కోర్టుకెక్కే ధైర్యం లేక మగవాళ్ల దౌర్జన్యానికి బలైపోతున్న ఆడవాళ్లకు దారి చూపించడానికి ఈ కేసు చక్కని ఉదాహరణ అయితే యువరానర్ నా క్లైంట్ నాన్నగారి ఆస్తిని వాళ్ళ అన్నలు పంచుకొని నా క్లయింట్కు అన్యాయం చేశారు కనుక యువరానర్ చట్ట ప్రకారం నా క్లయింట్ రావాల్సిన ఆస్తిలోని సమాన వాటా ఇప్పించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను మీ వాదంతో మేము అంగీకరించాం మీ క్లయింట్ వర్ణాలు స్వాధీనం చేసుకున్న ఆస్తిని ఈ కేసులో ప్రతివాదులైన రాజాకుమారులు నాకు వకాలత ఇచ్చారు నా వాదన కూడా తమరు వినాలి ఆస్తిని పంచడంలో మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా ఉంది యువరానర్ నా క్లయింట్స్ తండ్రి రామచంద్రయ్య గారు ప్రముఖ పారిశ్రామికవేత్త చలపతిరావు గారి దగ్గర మూడు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు అది వడ్డీతో కలిపి నాలుగు లక్షల రూపాయలైంది దానికి సంబంధించిన నోటు తమకు సమర్పించడం జరిగింది ఎవరానారు ఆస్తి హే కాదు అప్పుల్ని పంచుకోవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉంది రామచంద్రయ్య గారి ఆస్తి విలువ మొత్తం నాలుగు లక్షల రూపాయలు దాని ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులకు సమానంగా పంచితే తలకొక లక్ష వస్తుంది అదే అప్పును పంచితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లక్ష తీర్చవలసి ఉంటుంది ఆ అప్పు క్లైంట్స్ ఆల్రెడీ తీర్చేశారు కనుక ఇక మాలతీ మౌలికలకు ఆస్తి పంచవలసిన అవసరం లేదు అని కోర్టు వారు వీడుకుంటున్నాను నాన్నా నన్ను నిజం చెప్పనివ్వకుండా తల వంచుకునేలా చేశావు వాళ్ళు లేని అప్పులు సృష్టించారు నువ్వు బ్రతికే ఉన్నావని కోర్టులో ఒక్క మాట చెప్పుంటే వాళ్ళ బ్రతుకుల్లో బాంబు పడేది బ్రతుకున్న నిన్ను చంపి పిఎఫ్ కా చేసిన నేరానికి జైలు కూడా తినేవాళ్ళు కోర్టులో నిజం చెప్పవద్దని నువ్వు అడ్డుపడ్డావు మా స్వేచ్ఛని మా ఆనందాన్ని మా బ్రతుకుల్లో కొడుకుల కోసం తాకట్టు పెడితే తృప్తిగా ఉండదు మీ అమ్మ నేను కనకుండా ఉంటుంటే మేమంతా హాయిగా ఉండేవాళ్ళం నాకే ఎంచక్కా పెళ్లి కాకుండా కడుపు తెచ్చుకుని పిల్లల్ని కంటాను కానీ అది మీకే చెడ్డ పేరు ఏరా గవర్నమెంట్ అర్ధరాత్రి పూట మార్నింగ్ వాక్ ఏమిటాన్ని పిండాకుడు ఏమన్నా పొట్ట తగ్గితే గానీ పిల్ల ఉన్నారు పొట్ట తగ్గిన కోసం వాకింగ్ వాళ్ళ ఏమిటి నీకు ఇప్పుడు పిల్ల కావాలి అంతే కదా నేను చూస్తాను అమ్మాయి నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా అబ్బా రంగు దేవుదండి మేకప్ చేసేవాలే ఓకే కట్నం ఎంత అయితే బెటర్ ఐదు లక్షల పది లక్షల ఓ పది లక్షలు తెచ్చి చూద్దా ఓహో ఇప్పుడు అడ్వాన్స్ గా ఎంత ఇస్తావు పెళ్లి ఎప్పుడు ఎంత ఇస్తావు కట్నం నేను మరి పది టన్నులో బరువు ఉంటావు నిన్ను హనీ ముందు తీసుకెళ్ళడానికి లారీకి రోజుకు పదివేలు అవుతుంది నెలకు లారీ ఫెయిల్ అవుతుంది నీతో సంసార భారాన్ని మోయడానికి సంవత్సరానికి పది లక్షలు తూనే అవుతుంది నీకు ఎదురు కట్టం కూడా ఇవ్వాలా సరే సరే ఇంత ఎవరమ్మాయి మొన్న స్పష్టంగా నుంచి లేచిపోయాడే ఆయన కూతురు ఓహో ఆయన కూతురా మరి ఎక్కడ ఉంది ఏవో అన్ని చోట్ల గుంతలు తీస్తే గాని ఆ అమ్మాయి ఎక్కడ ఉందో బయటపడదు అంటే అమ్మాయి కూడా చాల మరి నిన్ను బ్రతకున్న వాళ్ళు ఎవరు చేసుకుంటారురా ఆ షేపు చూడు తలావు డేకి మీద పనసకాయ పెట్టినట్టు చెయ్యి నమస్కారం అండి పో పరే మనుషుల అండీలు నమస్కారాలు ఏంటి ఏదో మర్యాద అమ్మగారు లేరా లేదు మౌనికతో కలిసి గుడికి వెళ్ళింది ఓహో అన్నట్టు చంద్రబా నువ్వి ఇచ్చిన రుత్మని కళ్యాణ పుస్తకం చిరిగిపోయింది తెలుసా అలాగా కొత్తది తీసుకొస్తాను బాధపడకండి నాన్నగారు లేరా లేరు ఈ ఎందుకని ఏం లేదు నిన్న ఒక సన్యాసి కనపడి పెళ్లి కావడానికి ఒక మంత్రం చెప్పాడు అది ఏంటి నాకు చెప్పవా అది రహస్యంగా గదిలోనే చెప్పాలి నిజంగానే అయితే చెప్పు వాంతి చెప్పుంతిమ్మా రుక్మిణీ కళ్యాణం బోల్డ్ అని సార్లు చదివానుగా చదివితే వాంతులు అవుతాయా మరి కడుపు వస్తే వాంతులు అవుతాయని చంద్రం చెప్పాడుగా కడుపా అవును నాన్నగారు బాట తప్పారు నేను తప్పాను ఎవరు ఎవరిచేసరి పని ఇంకెవరు

మొదట ఆ అమ్మాయికి ఎంత ఖర్చైనా కడుపు తీయించండి లేకపోతే నా కాళ్ళు కడికి పెళ్లి చేసి రెండు లక్షలు కడుపు చేసినందుకు ఇవ్వండి మీ వల్ల కాకపోతే నన్ను చంపేసి కడుపులో ఉన్న ఆ బిడ్డకి తండ్రి లేని పని చేయండి ఆ తరువాత తలమాసిన మీ అక్కకి తెలచీర కట్టి కలకాలం కళ్ళను పెట్టి చూసుకోండి ఏ పని చేసినా తెలివి తెలివిగా చేయండి అమ్మా మరి వస్తాను మామయ్య గారు వస్తాను అత్తయ్య గారు నువ్వు నిజంగానే చంపేస్తావా అరైతే అప్పుడు తాళు తెంచేయడానికి అతను నా మెళ్ళ కట్టలేదుగా పోన్లే చంద్ర చెప్పినట్టు నిజంగా తెల్ల చీరైనా కట్టుకుంటాను కాజలు పొట్టు తీసేస్తానే కానీ కడుపు మాత్రం తీయించద్దు పోయినా బిడ్డ చూసుకుంటూ చచ్చిపోయేదాకా నీంట్లో పని మంచిగానే బ్రతుకుతానే అమ్మైనా నాన్నైనా నువ్వే అనుకుని నీతో పాటు వచ్చాను నా బిడ్డను కూడా నీ బిడ్డలాగే చూసుకుంటావు కదా మనప్పుడు నాకు పిల్లెందుకు మగడు ఎందుకు నువ్వేం బాధపడుకక్క ఎన్ని కష్టాలైనా నష్టాలైనా చంద్రంతో పెళ్లి నేను అవునకా నీకు కావాల్సిన రెండు లక్షలే కదా నేను ఇస్తాను సరేనా నువ్వా ఏ నేను ఇవ్వకూడదా వద్దు ఇప్పటికే నువ్వు నాకు చాలా సహాయం చేస్తా నీకు సాయం చేసి నేను దివాళా తీశాను అది కాదు నువ్వు ఇలా సహాయం చేస్తుంటే పది మంది ఏమంటారు ఏమంటారు అన్ని నువ్వే అనుకుంటున్నా అన్ని నువ్వే అంటావు మంచి పని చేస్తే చెడుగా వాళ్ళు చాలా మంది ఉంటారు వాళ్ళ కోసం కాదు మన కోసం మనం బ్రతకాలి నిన్ను బాధ పెట్టాలని కాదు శ్రీకాంత్ మనం మనంగా గుర్తింపు పొందాలని నిన్ను బాధ పెట్టుంటే ఐఎమ్ సారీ ఇక నీకు సారీ చెప్పే అవసరం ఉండదు ఎందుకని నేను బిజినెస్ పని మీద అమెరికా వెళ్తున్నాను ఆరు నెలల వరకు తిరిగి రాను అన్ని రోజులే ఏ నా డబ్బు అవసరం లేనప్పుడు ఎన్ని రోజులు ఉంటాయి నీకే అది కాదు అక్కడ అమెరికా పిల్లని నువ్వు లాగేసుకుంటే ఎప్పటి నుంచి నీకు జబ్బు నేను నీ దాన్ని అయ్యాక నీ జబ్బు నాకు రాదా అవునా అయితే అరే బ్రదర్ నాన్ననే మౌనికను మోసం చేసినట్టు నన్ను మోసం చేయవు కదా చచ్చినా చేయను మనం తాగిన మందు మీదట్టు కానీ నాకు చిన్న డౌట్ ఏంటి బ్రదర్ ఆ శ్రీకాంత్ గారు అమెరికా నుంచి రాగానే మౌనిక మనల్ని కొట్టిస్తున్నామా దాని మరణ ఈ లో yeah <laughs> தகன ஹர்ச்சுனா தினம் டர்ச்சுனா அண்ணி மனமே பண்ணி நீ அம்ம சாவு நீடிது பதனி பலனே பரணி பதனே आं प्रेम വിഷമിച്ചു നന്നു സം ఒండ్రుని మళ్ళీ మోసం చేసారమ్మా కడుపులు మళ్ళీ మళ్ళీ మోసం చేయడం పండ్రులు మళ్ళీ మళ్ళీ మోసపోవడం ఇప్పటివరకు నడుస్తున్న చరిత్ర కథ నా అన్న ఎలా జరుగుతుందని మాకు ముందే తెలుసుగా అందు ఆ చరిత్ర ఆ చరిత్ర లాంటి కూర్తులు చేతుల్లో సమస్య పోవాలమ్మా వ్యక్తమైపోవాలి నాకు సహాయం చేయాలి ఏంట్రా ముందు కూర్చో కూర్చో మాట్లాడు ఇప్పుడు చెప్పు ఏంటి నాకు అప్పు కావాలరా ఏ నీ కొడుకులకి బంగారు గోచీలు చేయిస్తావా ఏమీ లేదు గోచీలు లోపలు ఉంటాయి కదా నువ్వు చేయించినట్లు ఎవరికి తెలిసే అవకాశం లేదు డబ్బులు వేస్ట్ అవుతాయేమోనని చచ్చిన పాము ఇంకా చంపకూర టెస్టింగ్ చేద్దామని ఓకే నీకు డబ్బు కావాలి ఇప్పుడు డబ్బుతో అంత అవసరమే వచ్చిందిరా లక్షలు కావాలి నా జీవితంలో నేను ఎప్పుడు ఏ సహాయం అడగలేదురా ఈ ఒక్కసారికి సహాయం చేయరా నాకు ఎక్కడైనా రెండు లక్షలు అప్పుగా ఇప్పించరా ఒరేయ్ రావుడు నీ కూతురు నాకు మాత్రం కూతురు లాంటిది కాదు అసలు నా దగ్గర డబ్బు ఉంటే నేనే ఇచ్చేవాడిరా ఈ రోజుల్లో బతుకున్న వాళ్ళకే అప్పు దొరకటం లేదు నువ్వేమో అందరి దృష్టిలో ఏనాడో చచ్చిపోయావు నువ్వు బతుకున్న శవానివిరా నీ దగ్గర ఏముందిరా నీ రక్త మాంసాలు తప్ప నీ దగ్గర ఏముందిరా నీ రక్త మాంసాలు తప్ప ఏముందిరా రక్త మాంసాలు తప్ప మాంసాలు తప్ప రామచంద్ర గారు మీ రెండు కిడ్నీల్లో ఒకదాని కండిషన్ బావలేదు అందుకని రెండోది ఇంకొకరికి ఇచ్చే అవకాశం లేదు ఇస్తే ఏమవుతుంది డాక్టర్ మీ ప్రాణానికే ప్రమాదం పర్వాలేదు డాక్టర్ నాకు బ్రతకాలని ఆశ లేదు నేను ఎప్పుడు చచ్చిపోయాను నాకు ఇప్పుడు డబ్బు చాలా అవసరం నేను కిడ్నీ అమ్ముకోవడం తప్ప మరో మార్గం లేదు డాక్టర్ ప్లీజ్ సారీ రామచంద్ర గారు నా వృత్తికి ద్రోహం చేయలేదు అలా అనగండి డాక్టర్ ప్లీజ్ మీకు చేతులైతే నమస్కారం పెడతాను నాకు జీవితంలో ఇది ఒక్కటే అవకాశం

కల్పన త్వరగా రెడీ చేయండి సాయంత్రం డిస్పెస్ చేయాలి అమ్మా మౌని నేను ఒకసారి మన ఊరు వెళ్ళొస్తానమ్మా ఇప్పుడు అంత అవసరం ఏంటి నాన్న అవసరం ఉంది కదమ్మా మనశ్శాంతి కోసం నిజమే నాన్న ఊరు వెళ్ళి నాలుగు రోజులు ప్రశాంతంగా ఉండిరండి అలాగేనమ్మా నాన్న ఈ ఈ బాధ భరించలేను ఇవ్వవలసిన చేత్తో పుచ్చుకోవాల్సి అవుతా తండ్రి బిడ్డల అనుబంధం ఉండాలి కానీ రుణానుబంధం ఉండకూడదు నిజమేనమ్మా నీ బట్ల నేను ఎప్పుడు తండ్రిగా ప్రవర్తించలేదు అందుకే ఇప్పుడు అయిపోయాను అది తీర్చుకునే ఒకే ఒక్క అవకాశం చచ్చిపోయే లోపుగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామో నా అన్నా మాటలు మీరు ఇంకేం మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా వెళ్ళారంటే అక్క పెళ్ళి ఈ అప్పటి సంగతి నేను చూసుకుంటాను ఆరోగ్య జాగ్రత్తగా చూసుకోండి మీకు ఏమన్నా అయితే బోరు తెలియదు కదా అమ్మా అలాగదమ్మా ఎలా బాలైతో